Hi friends, welcome to our Mana kosam me sonu channel. సహజంగా ప్రతిరోజు ఉదయాన్నే విష్ణుమూర్తి ఆలయంలో, వెంకటేశ్వర స్వామి ఆలయంలో కౌసల్యా సుప్రజా రామ, కౌసల్యా సుప్రజ రామ అనే శ్లోకంతో పూజని ఉదయాన్నే శ్రీవారిని మేలుకొలుపుతోటి స్టార్ట్ చేస్తారు. అయితే కౌసల్యా సుప్రజా రామ అనే శ్లోకం శ్రీరామాయణంలో బాలకాండలోనిది. రామలక్ష్మణుల గురువైన విశ్వామిత్రుడు నిద్రిస్తున్న నిద్రిస్తున్న శిష్యులను ఈ శ్లోకంతో మేల్కొల్పుతాడు. రామలక్ష్మణుల గురువైన విశ్వామిత్రుడు ఈ శ్లోకం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో వెంకటేశ్వరుడిని మేల్కొల్పడానికి కూడా ఆలపిస్తారు. ఇది తిరుమలలో బంగారు వాకిలి వద్ద ప్రతిరోజు ఉదయం దేవాలయ తలుపులను తెరిచే సందర్భంలో మొట్టమొదటగా ఆలపిస్తున్న శ్లోకం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవికి సుపుత్రుడవగో రామా పురుషోత్తమ, తూర్పు తెల్లవారుచున్నది, దైవ సంబంధములైన అహ్నికములను చేయవలసియున్నది, కావున లెమ్ము అంటూ ఈ శ్లోకాన్ని ఆలాపిస్తారు. అయితే ఈ శ్లోకం తాత్పర్యం ఏమిటో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. సుప్రజ, కౌసల్య సుప్రజ మంచి బిడ్డ, కౌసల్య పుత్రుడు అని. పూర్వ సంధ్య తూర్పున ఏర్పడే సంధ్య, రాత్రి పగలు కలిసే మధ్యకాలం. ఉత్తిష్ట లెయ్యి, నరశార్దూల నరులలో ఉత్తముడా, నరశార్దూల నరులలో ఉత్తముడా. దైవం అహ్నికం కర్తవ్యం, దేవతలకు ఉదయవేళ చేయవలసిన విధి చేయవలసి ఉన్నది. త్రికాలాలలో సంధివేళలో చేసే దేవతోపాసన, సంధ్యావందనం వేకువనే స్నానాంతరం చేయవలసినది. నీవు వెంటనే లేచి ఆ కార్యం పూర్తి చేయి అంటున్నాడు విశ్వామిత్ర మహర్షి. కౌసల్య ముద్దుబిడ్డ అని సంబోధన.
పంపించింది పాపం దశరథ మహారాజు కదా, దాశరథి అనకుండా ఈ సంబోధన ఏమిటి అనిపిస్తుంది. రాజులకెందరో భార్యలు, వాళ్లకు వేర్వేరు రాణివాసాలు. రెండు కత్తులు ఒకే ఒరలో ఇముడుతాయి, కానీ రెండు కొప్పులు ఒక ఇంట ఇమడవని పాత సామెత పాత సామెతలేండి. రామయ్య తల్లి దగ్గరే విశ్రమిస్తాడు. నిద్ర లేవగానే అమ్మే కనబడుతుంది. ఇప్పుడు ఇక్కడ లేదే, రోజూ ఆ తల్లి ఈ పని చేయిస్తుంది. అందుచేత మాతృదేవోభవను స్మరింపచేశాడా? ఆ దశరథుడు అబ్బాయిని పంపమంటే ఎంత సతాయించాడు. మామూలుగా తల్లి స్త్రీమూర్తి, సహజంగానే పుత్రప్రేమ అధికం, అతి ప్రేమ పాపశంకి. నాయనా నువ్వెక్కడికి పోమాకు, అక్కడ దెయ్యాలు భూతాలు ఉంటాయి అని ఇంకా భయపెట్టేస్తుంది. ఈ కౌసల్యమ్మకెంత ధైర్యం! ఆ రోజు ఆ సర్వమంగళ హలాహలం మింగివేసి మమ్మల్ని కాపాడు స్వామి అంటే మరో ఆలోచన లేకుండా కానియండి, మీకిదో లెక్క, గుటకాయ స్వాహ అంటూ చిన్న పిల్లగాణ్ణి కషాయం తాగిచ్చినట్టు ప్రియమైన మాటలతో ఊరిస్తూ తాగించేసిందట. ఈమె ఆమెకు తోడుబోయింది. పద కదులు అని బయలుదేరదీసిందే గాని ఏ బెరుకు ఆ కళ్ళలో లేదే. తల్లి అంటే ఆ జగన్మాత, ఈ రామమాత అని ఒక ముద్ర ఆయన మనసులో ఏర్పడిపోయింది. ఆమె ఆ ఋషికి జ్ఞాపకం వస్తున్నదేమో. ఇద్దరినీ తీసుకొచ్చాడే, ఒక్కణ్ణి అంత ప్రేమగా పాటలు పాడి లేపే ఆ స్వామికి పక్కన ఉన్న సౌమిత్రి కంటబడడా? చాలా అన్యాయం. దాశరథి అని నిద్రలేపి ఉంటే వాడికి వినబడి లేచి లేచి కూర్చుంటాడు కదా. విశ్వామిత్రుడు అని లోకానికంతా మిత్రుడు అని పేరుకు మాట్లాడితే వినిపించుకోడు, అంత ఎత్తున మిడిసి పడతాడు. ఎంత పక్షపాతం! ఎంత పిలవని పేరంటంగా వచ్చినా అతిథి కదా. ఏమైనా ఇది ఆయన ఆశ్రమ ధర్మ విరుద్ధం ఏమో. ఆ సులభ కోపుడి ఆంతర్యం యోగినాప్యగమ్యం. ఇది అనుభవ వైద్యం వేద్యం.
ఉపాధ్యాయుడు బాగా వినే ఆ ఒక్కడినే చూస్తూ పాఠం హుషారుగా చెప్తాడు. ఏమి సార్ వాడికే చెప్తున్నారు, మాకు చెప్పరా అనే కంప్లైంటు సార్వకాలికం. నిజానికి ఆ సమగ్ర శ్రద్ధ ఏ ఒక్కడికో ఉంటుంది. వాల్మీకి మహర్షి అంతటి వాడు ఆ లవకుశులకే చదువులు నూరిపోస్తున్నాడు. మాకిక్కడ ఇంకా అక్షరం ముక్క వచ్చేట్టు లేదు అని ఆ ఆశ్రమం మీదనే అలిగి ఈ స్వామి కాకపోతే ఇంకో స్వామి దొరకడా అని తెంపు చేసుకుని వెళ్ళిపోయారట ఇద్దరు వనదేవతలు. భవభూతి కాలానికే ఈ పక్షపాతాలున్నాయి. ఎవడైనా బాగా వినేవాడికే చెప్తాడు. ఆ లక్షణం లక్ష్మణయ్యలో ఏముందో, వీడికి నన్ను మించిన కోపం. పక్కన రాముడుంటే కంట్రోల్లో ఉంటాడు, లేకపోతే ఎవర్నీ లెక్క చేయడు. అసలే ఆదిశేషుడు, మనకెందుకు? రాముడు మంచి బాలుడు, వీడితోనే ఆ పని కాస్త జరిపించుకుంటే పోలే అని జాగ్రత్తగా తన ముక్కు జాగ్రత్త చేసుకున్నాడేమో కోపం కనబడకుండా. కౌసల్యా సుప్రజా రామ అంటూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం మొదలవ్వడంలో అంతరార్థం ఏమిటి? శ్రీనివాసుని స్తుతిలో రాముని ప్రస్తావన ఎందుకు వచ్చింది? కౌసల్యా సుప్రజా రామ అంటే ఇక్కడ రాముడు అనగా మేలుకోబోయే వ్యక్తి, అతడిని మేలుకొలపాలి. గాఢముగా నిద్రపోతున్న వ్యక్తిని ఉన్నట్టుండి మేల్కొలపడము ప్రమాదకరము. ఎటువంటి వ్యక్తి అయినా తన తల్లి పేరు విన్నంతనే తన దృష్టిని అటువైపు త్రిప్పుతాడు. అందువల్ల మొదట తల్లి పేరు పలికినారు. అంతేకాక ప్రత్యక్ష దైవమైన తల్లిని మొదట అతడికి గుర్తు చేస్తూ తరువాత ఆ మేల్కోబోయే వ్యక్తి పేరు రామా పిలుస్తున్నాము. సుప్రజ అంటే మంచి బిడ్డవు అని అర్థం. అనగా తెల్లవారుజామునే లెమ్ము నాయనా అంటూ ఒక పాజిటివ్ దృక్పథాన్ని కలిగిస్తూ మేల్కొల్పడం చేయాలి. రాముడిని నిమిత్తముగా చేసుకొని సకల జీవరాశులను ఇలా మేల్కొల్పుతున్నారన్నమాట. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో మొదటి శ్లోకమైన కౌసల్య సుప్రజ రామ అనేది వాల్మీకి రామాయణంలోని శ్లోకం. యాగ సంరక్షణ కోసం తనతో తీసుకువెళ్తున్న సుకుమారుడైన రాముణ్ణి నిద్ర మేల్కొలుపుతూ విశ్వామిత్ర మహర్షి చెప్పిన శ్లోకం ఇది. ఇక ఈ సుప్రభాతంలోని రెండవ శ్లోకం ఉత్తిష్టోత్తిష్ట గోవింద అంటూ కృష్ణుణ్ణి నిద్రలేపుతున్నట్టు ఆ తరువాత ఉత్తిష్ట గరుడధ్వజ అంటూ విష్ణువుకు మేలుకొలుపు పాడుతున్నట్టు ఉంటుంది. ఇరవై నాలుగవ శ్లోకంలో మీనాకృతే అంటూ మత్స్యావతార వర్ణన కూడా ఉంది. దీని అర్థం ఏమిటంటే ఈ దశావతారాలను వహించిన సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువే ఈ వెంకటేశ్వర స్వామి అని పునఃప్రతిపాదించడానికే తిరుమల కలియుగ వైకుంఠం వైకుంఠం ఆ వెంకటేశ్వర స్వామి వైకుంఠం నుంచి మనందరినీ తరింపజేయడానికి వచ్చిన ఆ మహావిష్ణువే కాబట్టి ఆయన అవతారాలన్నీ వెంకటేశ్వర స్వామికి ఆపాదించవచ్చు. నా వంతు ప్రయత్నంగా వివరించడానికి చిన్న ప్రయత్నం చేశాను. విన్నవారికి చెప్పిన వారికి శుభం కలుగుతుంది. ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.